Hi friends, welcome to the G R B chef. ఈరోజైతే శనగపప్పుతో పాటుగా కొబ్బరికాయ అయితే వేసి curry అయితే చేశానండి. చాలా అంటే చాలా సింపుల్. చాలామంది కొబ్బరి కూర వేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే curry అయితే బాగుంటుంది. మరి ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్గా అయితే ప్యాన్ అయితే పెట్టండి. పెట్టిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్గా ఆనియన్స్ అయితే వేసేయండి. ఆనియన్స్ చాలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోండి. నేనైతే తురుముకున్న దానితో తురిమేసానండి. కట్ చేయడం అంటే కొంచెం కష్టం కదా, అందుకని ఈ ఆనియన్స్ అయితే మనం లైట్గా వేయించుకుందాము. ఫస్ట్గా అయితే ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇక్కడ నేను పచ్చిమిర్చి అయితే యాడ్ చేయట్లేదండి. ఎండుమిర్చి కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఎందుకు అంటే పచ్చిమిర్చి కంటే కూడా ఎండుమిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనే ఎండుమిర్చి కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ కూడా ఫస్ట్గా అయితే మనం అయితే వేయించుకుందాము. ఆనియన్స్ అయితే రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోండి. ఎంత బాగా వేగితే curry అనేది టేస్ట్ అయితే అంత బాగుంటుంది. చూసారు కదా, ఈ రెడ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించండి. ఆనియన్స్ కూడా వేగిన తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ వరకు కూడా వేసుకున్నాను. మరీ ఎక్కువగా అయితే అవసరం లేదండి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. కర్రీకి తగ్గట్టుగా వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేయించండి. నెక్స్ట్గా టమాటా పేస్ట్ అండి. టమాటాలు ఇక్కడ నేను ఒక త్రీ టమాటోస్ వరకు కూడా తీసుకొని మిక్సీ అయితే పట్టేశాను. ఇలా పేస్ట్ అయితే వేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగుంటుంది. నెక్స్ట్గా కొబ్బరి అయితే చాలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. చాలామంది కొబ్బరి కూర అయితే వేసుకుంటారు, curry టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ శనగపప్పు అండి, నేను వన్ అవర్ ముందుగానే నానబెట్టేశాను. కొంచెం నానబెట్టుకుంటే curry అనేది చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. అందుకనే నేనైతే ముందుగానే నానబెట్టానండి. ఇలా నానబెట్టిన పప్పుని మనం నీట్గా కడిగి కర్రీలో అయితే వేసేసుకుంటే మనకైతే ఫాస్ట్గా అయితే ఉడికిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత మనం నెక్స్ట్గా మసాలా పొడి అండి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో అయితే వేసుకున్నాను. మీకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. నెక్స్ట్గా కారం అండి, సరిపడినంత కారం కూడా వేసేసండి. వేసిన తర్వాత ఈ ఆయిల్లో కారము పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి అండి. మనకి కారం ఎంత బాగా వేగితే curry టేస్ట్ అనేది సేమ్ చికెన్ గ్రేవీ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ కూడా ట్రై చేయండి. ఇది కాస్త బాగా ఉడకాలి అంటే లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, curry అనేది చాలా చప్పదనం అనేది వస్తుంది. అందుకని తక్కువగా వాటర్ వేసుకుంటే కొంచెం ఫాస్ట్గా కూడా curry అయితే అయిపోతుందండి. క్యారేజెస్ టైంలో కూడా చాలా ఫాస్ట్గా అవ్వాలి అంటే పప్పు ముందుగానే నానబెట్టుకోవాలి, వాటర్ కూడా చాలా తక్కువగా అయితే వేసుకోవాలి. ఇది అయితే మనం ఫస్ట్గా మూత అయితే పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకి curry అయితే రెడీ అయిపోతుందండి.
మనము సాల్ట్ అనేది ఇంకా యాడ్ చేయలేదండి. ఎందుకంటే శనగపప్పు కొంచెం త్వరగా ఉడకాలి అంటే సాల్ట్ అనేది ముందుగా యాడ్ చేయకూడదు. curry అనేది మనకి ఉడికిపోయింది కాబట్టి సరిపడినంతగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నెక్స్ట్గా పుదీనా పొడి కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. మనకి చికెన్ గ్రేవీలానే ఉంటుందండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా తగిలితే. మసాలా పొడి కూడా నేనైతే యాడ్ చేశానండి, ఎందుకంటే మనకి చపాతీస్ కానీ రోటీస్ కానీ రైస్ ఏదైనా సరే ఎందులోకైనా సరే curry చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అందుకనే నేను కాస్తంత మసాలా పొడి, మెంతు పొడి ఇవన్నీ కూడా యాడ్ చేశాను. మీకు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అంతే అండి, మనకైతే senagapappu kobbari curry అయితే రెడీ అయిపోయింది. curry అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలామంది కొబ్బరి కూర వేస్తూ ఉంటారు. కొబ్బరి కూర వేస్తే curry అనేది చాలా చప్పగా ఉంటుంది, టేస్ట్ కూడా మారిపోతుందండి. కాస్తంత డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా చికెన్ గ్రేవీలానే ఉంటుందండి. ఖచ్చితంగా అందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, curry ఎలా వచ్చింది ఏంటి అనేది. మరి ఇలాంటి సింప్లీ సింప్లీ ఐటమ్స్ కోసం మా GRB chef ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.